Hi friends, welcome to amma class abbai mass. Sunday special చూసారా? నాటుకోడి ఫ్రెండ్స్, రాయలసీమ స్పెషల్. చూడండి ఫ్రెండ్స్, నాటుకోడి. ఎంతమందికి నాటుకోడి అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పకుండా చేయండి. అలాగే ఇవాళ మీ ఇంట్లో ఏం కర్రీ సండే స్పెషల్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, క్లీన్ చేస్తుంది. ఇంకేంటి ఫ్రెండ్స్ సంగతులు? ఫ్రెండ్స్, లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకైతే ఫిష్ అయితే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఫిష్ చేయలేదు, నాటుకోడి కూర. ఇందులో కాంబినేషన్ ఏదైతే బాగుంటుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరైతే తినరో వాళ్ళు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను వాయిస్ ఇస్తుంటే మధ్యలో మా అమ్మ వచ్చింది ఫ్రెండ్స్. తనకు జరిగిన చిన్నప్పుడు విషయాలన్నీ చెప్పింది ఫ్రెండ్స్. ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది. మీ అమ్మా నాన్న నిన్ను ఎలా భరించారే బాబు?
నిన్ను బలాయించట్లా నేను.
కాదు, ఇంత గయ్యాలి దానివి ఎలా భరించారే బాబు నిన్ను?
నేను గయాలదాన్నా?
ఆ, మరి?
నిన్ను గయాల నువ్వేరా?
ఆ, మరి?
అరే.
ఆ,
నువ్వే అన్నావు నన్ను.
నువ్వు గయ్యాలి దానివి, అందుకే నాన్న అప్పుడు కొట్టాడు అనుకుంటా నేను.
ఛీ, మా నాన్న నన్ను ఎప్పుడు ఒక మాట దేవుడు మా నాన్న.
అదేదో టీవీ పగలు కొట్టాడన్నావు.
టీవీ పగల కొట్టాను నేను? బాగా కొట్టా?
కొట్టావంటగా.
టీవీ నేను పగల కొట్టా? మనం బాగా చేశాడు అసలు.
అదే చెప్పావు మా టీవీ పగలు కొట్టారు, చెన్నై వెళ్ళి తీసుకొచ్చాడు నా కోసం అది ఇది.
టీవీ పగలగొట్లా.
ఆ,
పక్కింట్లోకి టీవీకి వెళ్తే వాళ్ళు మా ఇంట్లోకి రోజు రావద్దని తలపేశారు. అందుకని మా నాన్న అప్పుడప్పుడు మద్రాసు వెళ్ళి టీవీ తెచ్చేవారు. మామూలు చూడరు కానీ.
నువ్వు చూస్తావు కదా.
నేను అప్పుడు చిత్రలహరి ఏం నచ్చాయిగా.
పెద్దమ్మ. ఇంకా?
అంతే లేకు.
నీ చిన్నప్పుడు విశేషాలు ఏమైనా చెప్పొచ్చు కదా, చేసేటప్పుడు టైం పాస్ అవుతుంది నాకు.
చిన్నప్పుడు విశేషాలు ఏమున్నాయి? అప్పుడు ఏం తెలుసు చిన్నపిల్లలు.
మామిడికాయలు ఏదన్నా చెప్పొచ్చుగా.
మామిడికాయలు మొన్న కోసుకొచ్చుకున్నా.
ఇంతవరకు చూసారంటే నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, కింద గంట ఉంటుంది, టంగుని కొట్టేయండి. ఫ్రెండ్స్, మా అన్నయ్య నాతో ఒక మాట చెప్పాడు ఫ్రెండ్స్, అది మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది ఫ్రెండ్స్ నాకు. ఏం చెప్పాడంటే, యూట్యూబ్లో ఏ వీడియో పెట్టినా నాకు సక్సెస్ రావట్లేదు అన్నయ్య అంటే, నువ్వు పెడతా ఉండమ్మా, ఎప్పటికొకప్పటికి సక్సెస్ అవుద్ది ఖచ్చితంగా, అంతేకాని ఒక్కసారిగా సక్సెస్ రాదమ్మా, నువ్వు వెయిట్ చేయాలని చెప్పాడు ఫ్రెండ్స్. మా అన్నయ్య ఆ మాట చెప్పగానే నాకు ఎందుకో నిజం కదా అనిపించింది ఫ్రెండ్స్.
మీ ఇంట్లో కూడా మీ అన్నయ్య ఇలాగే ఎంకరేజ్ చేస్తాడా ఫ్రెండ్స్? అయితే మీ అన్నయ్యని కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పకుండా చేయండి.
చేపల.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
లేదంటే తీసుకో.
అది కాదులే కానీ.
అంతే.
చిన్న మామను పెద్ద మామను చేసిన అల్లరి పనులు ఏమన్నా ఉంటే చెప్పొచ్చుగా.
అబ్బో, మొన్న ఎవడు చేసింది చేయకుండా ఉన్నాడా?
సినిమాలు ఏమేమి చూసావు అప్పుడు?
వేటగాడికి వెళ్ళాము.
ఆ,
మళ్ళీ వెళ్ళాం.
మరి ఇప్పుడు వెళ్దామంటే రావేంటావా సినిమాలకి?
ఆ, ఆ.
మరి ఇప్పుడు వెళ్దామంటే రావేంటి?
ఇప్పుడు రాను.
అప్పుడున్న ఓపిక ఇప్పుడు లేదంటావా?
ఇప్పుడు రాను.
లేకపోతే అప్పుడు వచ్చే సినిమాలు ఇప్పుడు రావట్లేదు అంటావా?
ఇప్పుడు వేరు, అప్పుడు వేరు. ఆ రోజులే మంచి రోజులు.
ఎప్పుడైనా ఒకటే.
ఎత్తు ఎత్తురా. ఇంకేం సంగతులు?
నువ్వే చెప్పాలి.
ఏమున్నాయి సార్, అంతా రొటీన్ లైఫ్, ఏమీ లేదు.
ఏమెందుకు లేదు, చెప్పాలంటే చాలా ఉంటాయి విశేషాలు.
తిన్నాం, పండాం, లేసాం, పొద్దు కింద తెల్లారిందా, ఇంక ఇదే ఫ్రెండ్స్.
ఇలాగైతే ఎలాగమ్మా? మనిషి అన్న తర్వాత వెరైటీగా ఉండాలమ్మా, వెరైటీగా ఏదో ఒకటి చెయ్యాలి.
ఇంకేం చేయలేదు. ఇంకేదైనా మీరు చేసుకోండి మీ అన్నాను.
నువ్వు లేకపోతే ఎలాగమ్మా? ఆ మామిడికాయలు కొనుక్కొచ్చుకున్నావు.
ఇచ్చాక అందరికి, నేను తినకపోయినా జనానికి పంచా. నా పేరు చెప్పుకొని చాలా మంది అన్నారు.
ఆ ఏడ దొరికింది నీకు అసలు?
అప్పుడే.
అయిపోయింది ఇక మామిడికాయల సీజను.
అక్కడ ఇప్పుడే వస్తున్నాయి, ఫుల్గా వస్తాయి.
బాగుంది బంగినపల్లికాయ.
కదా.
తీయగా ఉంది.
అవి ఇక్కడ కొన్నాము నిన్న మేము షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇక్కడ తెచ్చా.
అవునా? ఎంత అయింది? ఎంత?
కేజీ 80 రూపాయలు.
ఉమ్,
నేను 3 కేజీలు తీసుకున్నా.
ఉమ్.
240 రూపాయలకి 5 కాయలే వచ్చాయి.
మామిడికాయలు పిచ్చితేనివే నువ్వు. నీకోసం తొందరగా అయిపోవాలి మామిడికాయలు చదువు.
మీరు తింటారుగా.
మేము తినే ఒకటే రెండు కాయలకి ఎప్పుడు నువ్వు డైలీ వేస్తున్నావు కదా.
రెగ్యులర్గా తినాలి అవి, ఎందుకంటే బాడీ స్ట్రాంగ్గా రావాలంటే తినాలి.
ఆ.
ఇంకా అడగటం మర్చిపోయాను, నీకు చిన్నప్పుడు నీకు చిన్న మామ కాను ఏదో జరిగిందంట కదే, మన సబ్స్క్రైబర్తో షేర్ చేసుకోవచ్చు కదమ్మా, ఏం జరిగింది?
ఏం జరిగిందంటే అమ్మోళ్ళు మమ్మల్ని వదిలేసి చిన్న మామని నన్ను పెద్ద మామ అమ్మ నాన్న ఆడికి వెళ్ళేవాళ్ళు.
ఎక్కడికి?
బండికి దగ్గరికి కాయలు అమ్మటానికి తిరునాళ్ళు అటు వెళ్ళేవాళ్ళు.
ఓకే.
ఇంట్లో ఒక గేదె ఉండేది. ఆ గేదె ఉంటే అది పాలు ఇచ్చిద్ది. ఆ పాలు పిండుకొని గేదె కాడే తాగేసేదాన్ని. అన్నం వండుకొని ఒక్కదాన్నే తినేసేదాన్ని.
ఆహా.
అయితే ఇంక అమ్మ నాన్న వాళ్ళు వచ్చినాక మామ సాడీలు చెప్పేవాడు నా మీద.
ఏమని?
నాకు అన్నం పెట్టలేదు ఆ పిల్ల, వేయలేదు వేయలేదు, ఆటలే ఆడుకుంటుంది అది ఇది అని చెప్పేవాడు.
కొట్టాడా నాన్న నిన్ను?
అస్సలు కొట్టేవాడు కాదు. ఇంకెప్పుడు ఆ పిల్ల మీద చెబుతావంటారా నువ్వు, లెగిస్తే నీకు అదే పనే, ఎల్లుండి బయటికి వెళ్ళి ఆడుకోపోండి అని చెప్పి అనేవాళ్ళు. ఒక్క మాట అనేవాళ్ళు కాదు నన్ను మా అమ్మ మా నాన్న.
నీకు ఫ్రెండ్స్ లేరా నీ చిన్నప్పుడు?
ఓ మా ఫ్రెండ్స్ నలుగురు ఐదుగురు ఉన్నాం. స్కూల్లో లీడర్ నేను, ఇంకొక అమ్మాయి.
ఆహా.
లీడర్ నేనే మెయిన్.
Main leader.
అయితే మాకు స్కూల్లో అన్నం పెట్టేవాళ్ళు. అయితే అందరినీ పిల్లలందరినీ అది ఇలా తీసుకొని కర్ర అందరినీ వరుసను కూర్చోబెట్టేదాన్ని బెత్తిని తీసుకొని.
బ్లాక్మెయిల్ చేసేదాన్ని అన్నమాట.
మళ్ళీ వాళ్ళకి గుడ్లు వేసేవాళ్ళు.
అవి కూడా తినేదానివా?
ఆ గుడ్లు కూడా తినేసేదాన్ని. వాళ్ళకి ఒక్కొక్క గుడ్డు ఎత్తే నాకు 2 గుడ్లు వేయించేవాడు సార్.
ఆహా, అంత గుడ్ స్టూడెంట్ అన్నమాట నువ్వు.
అవును, స్కూల్లో మంచిగా విజయలక్ష్మి విజయలక్ష్మి అని మళ్ళీ బైబిల్లో పేరు పెట్టారు కదా, ఆ పేరు పెట్టి ఎర్రమ్మాయి నల్లమ్మాయి అని పిలిచేవాడు. మా ఫ్రెండ్ నల్లమ్మాయి ఉండేది, నన్నేమో ఎర్రగా ఉండేదాన్ని, ఎర్రమ్మాయి నల్లమ్మాయి అని పిలిచేవాడు మా సారు. అయితే స్కూల్కి వెళ్ళా వచ్చేదాన్ని మంచిగా. మళ్ళీ అప్పుడప్పుడు డమాకా కొట్టేసి మా పిన్నవాళ్ళతో వాళ్ళతోటి పొలం పనికి వెళ్ళిపోయేదాన్ని ఫ్రెండ్స్.
అవునా?
క్యారేజీ అక్కడ వేసి బ్యాగ్ అక్కడ పడేసేసి వాళ్ళతో పాటు పొలం పనికి వెళ్ళేదాన్ని ఫ్రెండ్స్. గడ్డి కోసా, బరగొడ్లు అన్ని పనులు చేసా ఫ్రెండ్స్ నేను చిన్నప్పుడు.
సైకిల్ తొక్కావు ఎప్పుడైనా?
సైకిల్ తెగ దొక్కేదాన్ని ఫ్రెండ్స్. సైకిల్ నేర్చుకుంటా 5-6 జతలు పట్టీలు కూడా పారేసే ఫ్రెండ్స్ నేను. అయినా పాపం మా అమ్మ ఎప్పుడు ఏమనలే.